ఆంధ్రప్రదేశ్లో స్థానిక ఎన్నికల సందడి మొదలైపోయింది. అధికార యంత్రాంగం సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చింది. అన్ని చోట్ల ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేసే ప్రక్రియలో ఉంది. స్థానిక ఎన్నికలకు సంబంధించి మండల పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపల్ ఎన్నికలు, దాంతోపాటుగా పంచాయతీలకు సంబంధించిన ఎన్నికలు కూడా నిర్వహించాల్సి ఉంది. ముందుగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇంకా గడువు మూడు నెలల ముందు జనవరిలోనే ఎన్నికల ప్రక్రియ చేపట్టాలి అన్నట్టుగా ఎన్నికల సంఘం ఆలోచిస్తుంది. అదే సమయంలో అధికార పార్టీ మాత్రం ఎన్నికల విషయంలో ఆచితూచి సాగుతోంది. ఎన్నికలకు గడువు కంటే ముందే నిర్వహించాలా, లేకుంటే కొంతకాలం ఎదురు చూసిన తర్వాత నిర్ణయం తీసుకోవాలా అన్న దాని మీద పాలక పక్షాలు ఇంకా తుది నిర్ణయానికి రాలేదు. అయితే ఎన్నికలు ఇప్పుడే నిర్వహిస్తే పరిస్థితి ఎట్లా ఉంటుంది, జాప్యం జరిగితే ఆ తర్వాత రాజకీయాలు ఎట్లా మారుతాయి, ఇలాంటి అంశాల మీద ప్రభుత్వం మళ్ళా గుల్లాలు పడుతుంది. దానికి తగ్గట్టుగా ఇప్పటికే Chandrababu, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా చర్చించినట్టుగా ప్రచారం సాగుతోంది. బీజేపీ నాయకత్వం అయితే స్థానిక ఎన్నికల్లోనూ కూటమి విజయం ఖాయం అన్నట్టుగా చెప్పుకొస్తుంది. మరి ఈ పరిస్థితుల్లో విపక్ష YSRCP వ్యూహం ఇప్పుడు ఆసక్తికర చర్చకు తెరలేపుతోంది. ముఖ్యంగా వచ్చే స్థానిక ఎన్నికల నాటికి పోటీ నుంచి తప్పుకోవాలి అని YSRCP ఆలోచిస్తున్నట్టుగా ఇటీవల కొన్ని మీడియా సంస్థల్లో కథనాలు వస్తున్నాయి. అధికార పక్షాలను తట్టుకునే స్థాయి వైఎస్ఆర్సీపీలో ఉందా లేదా అన్న చర్చ ఆ పార్టీలో సాగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే YSRCP మాత్రం ఇప్పటికీ వ్యూహాత్మకంగా సాగుతోంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు నాటి ఎన్నికలు ప్రజాభిప్రాయానికి భిన్నంగా లేవన్న ఆలోచనతో ఉంది. అందుకు తగ్గట్టుగా ఇప్పుడు బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు జరిగే స్థానిక ఎన్నికల్లో తమ సత్తా ఏంటో చాటాలి అనే కాంక్షతో కనిపిస్తుంది. మరి నిజంగా ప్రభుత్వం బ్యాలెట్ పేపర్తోనే ఎన్నికలు జరుపుతుందా, లేకుంటే ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రతిపాదించినట్టుగా ఈవీఎంల వైపు మొగ్గు చూపుతుందా అన్నది కూడా ముఖ్యమైనటువంటి ప్రశ్న. మరి ఇలాంటి తరుణంలో YSRCP ఏం చేస్తుంది అన్న దాని మీద ఆ పార్టీలోనే అంతర్గత చర్చలైతే సాగుతున్నట్టు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన స్థానిక ఎన్నికల్లో Telugudesam పార్టీ అనూహ్యంగా పోటీ నుంచి తప్పుకుంది. అప్పట్లో అధికార YSRCP ఏకపక్షంగా అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి ఎన్నికల వ్యవస్థను దుర్వినియోగం పరుస్తుందంటూ కూటమి నేతలు విమర్శించారు. చాలా చోట్ల janasena పార్టీ, Telugudesam కూడా పోటీ నుంచి తప్పుకుంటే బీజేపీ మాత్రం బలమున్న చోట్ల బరిలో దిగింది. అయితే ఆ ఎన్నికల విషయంలో దాదాపు తొంభై శాతం పైబడినటువంటి సీట్లు YSRCP కైవసం చేసుకుంది. అదంతా ప్రజాభిప్రాయమే అన్నట్టుగా ఆ పార్టీ చెప్పుకుంది. కానీ ఇప్పుడు కూటమి పక్షాల నేతలు కూడా స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో అదే ప్రణాళికతో YSRCP అనుసరించిన వ్యూహాన్నే ఇప్పుడు తాము పాటించాలన్న సంకల్పంతో ఉన్నట్టు కనిపిస్తుంది. మరి అదే జరిగితే YSRCP నాయకత్వం దాన్ని అడ్డుకట్ట వేయగలదా? దాన్ని నిలువరించగలిగే సత్తా వైఎస్ఆర్సీపీలో ఉందా? ఇలాంటి ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. అందుకే YSRCP స్థానిక ఎన్నికల బరిలో ఉండాలా లేదా అన్న దాని మీద మల్ల గుల్లాలు పడుతున్నట్టు కనిపిస్తుంది. అయితే YSRCP చాలామంది నాయకులు మాత్రం ఖచ్చితంగా పార్టీ ఎన్నికల బరిలో ఉంటుందని, అందుకు తగ్గట్టుగా సన్నాహాలు చేసుకుంటున్నామని కూడా పైకి చెప్తున్నారు. అయితే ఇది పూర్తిగా పైకి చెప్పే మాటేనా, అంతర్గతంగా కూడా ఆ పార్టీ పోటీ ఆలోచనలో ఉందా అన్న దాని మీద అయితే పూర్తి నిర్దిష్టమైనటువంటి స్పష్టత రాలేదు. అయితే ఎన్నికలకి ఇంకా సమయం ఉంది, ప్రభుత్వం ఎన్నికల ఆలోచన చేస్తుందా లేదా అన్న దాని మీద స్పష్టత రాలేదు. ప్రభుత్వం వైపు నుంచి ఇంకా ఎన్నికల సన్నాహాలు చేయకముందే YSRCP బరిలో ఉంటుందా లేదా అన్న ఊహాగానాల్లో అర్థమే లేదు అన్నట్టుగా YSRCP నేతలు చాలామంది మాట్లాడుతున్నారు. అయితే మొత్తంగా ఎన్నికల సందడైతే మొదలైనట్టు స్పష్టమవుతుంది. పార్టీల్లో దానికి సంబంధించినటువంటి చర్చలు అయితే సాగుతున్నాయి. పోటీలో ఉండాలా లేదా అన్న దాని మీద విపక్షం నిర్దిష్టంగా ఇప్పటికీ నిర్ణయం తీసుకున్నట్టు దాఖలాలు లేవు. పోటీ ఉంటే మాత్రం చాలా చోట్ల రసవత్తరంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే పులివెందుల ఉప ఎన్నికలను చాలామంది ఇక్కడ గుర్తు చేస్తున్న అనుభవం ఉంది. జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే పులివెందుల్లో స్థానికులు ఓట్లు వేయకుండా తమకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళతో ఓట్లు వేయించుకుని Telugudesam పార్టీ గెలిచినట్టుగా చెప్పుకున్నటువంటి తరుణంలో ఇప్పుడు రాష్ట్రం అంతా అదే పందాను అనుసరిస్తారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. దశల వారీగా ఆయా జిల్లాల్లో ఎన్నికలు నిర్వహించి ఒక దశలో ఒక చోట నుంచి వేరే చోటకి తమకు అనుకూలంగా ఉన్నటువంటి ఓటర్ని తరలించి అన్ని చోట్ల తమ అభ్యర్థులే గెలిచారు అని చెప్పుకునే పద్ధతిలో కూటమి నాయకత్వం అనుసరించవచ్చు అనే సందేహాలు కూడా ఉన్నాయి. అయితే ఏం చేసినా ఎలా చేసినా అధికార పక్షాల్ని, ముఖ్యంగా కూటమిని నిలువరించాలంటే YSRCP చాలా గట్టిగా ఎదురొడ్డి పోరాడాల్సి ఉంటుంది. ప్రజల్లో ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగింది అని YSRCP ఆశిస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు కూటమి సర్కార్ని నిలువరించాలంటే ఆ పార్టీ తన శక్తియుక్తులన్నీ వడ్డాల్సి ఉంటుంది. మరి అలాంటి పరిస్థితికి ఆ పార్టీ నాయకత్వం దిగుతుందా లేదా, చివరి నిమిషంలో పోటీ నుంచి బరిలో తప్పుకుంటున్నట్టు చేతులు ఎత్తేస్తుందా, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలు.